పల్నాడు జిల్లా చిలకలూరిపేట తహశీల్దార్ కార్యాలయం వద్ద బర్లీ, పొగాకు రైతులు ధర్నా చేపట్టారు. నల్లమడ రైతు సంఘ నాయకుడు కొల్ల రాజమోహన్ రావు ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. బర్లీ, పొగాకు కంపెనీలు రైతుల వద్దకు వచ్చి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. దీనిపై తహసీల్దార్కు రైతులు వినతి పత్రం అందజేశారు.
గత సంవత్సరం రేటు ఇవ్వని పక్షంలో ప్రభుత్వం
పొగాకు చాలా ప్రసిద్ధిగాంచినటువంటిది. ఇక్కడ ఐటీసీ కంపెనీ 100 సంవత్సరాల క్రితమే పెట్టారు. అట్లానే బిఐటి కంపెనీ అన్నీ ఉన్నాయి. మన ప్రాంతం నల్లరేగడి భూమి, బర్లీ పొగాకు కానీ వర్జీనియా పొగాకు కానీ చాలా మంచి పొగాకు వస్తుంది. కాబట్టి ఇక్కడ రైతులు కూలీల చేత చేయించుకుని గ్రేడింగ్ చేయించుకుని విపరీతమైనటువంటి లాభాలు సంపాదించినటువంటి కంపెనీ ఏంటంటే ఐటీసీ కానీ జీపీఐ కానీ ఎన్ని టొబాకో కంపెనీలు కూడా ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతు కూలీల శ్రమ మీద ఆధారపడి వాళ్ళు సంపదను సంపాదించారు. ఈ ఐటీసీ కంపెనీ కానీ జీపీఐ కానీ మామూలు కంపెనీలు కాదు, బహుళజాతి కంపెనీలు ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఉన్నటువంటిది. సిగరెట్లు విపరీతమైనటువంటి లాభాలు సంపాదిస్తున్నారు. ఒక కేజీ పొగాకుతోటి 1250 సిగరెట్లు వస్తాయి. 1250 రూపాయలు ఒక్కో సిగరెట్ 10 రూపాయలకి అమ్మినా కానీ 12,500 వస్తుంది. ఒక కేజీ పొగాకు ఎంత కొంటున్నారు? 150 లేకపోతే 300 కొంటున్నారు. 12,500లో 300 తీసేస్తే ఎంతండి? ఇంత లాభాలు సంపాదించేటటువంటి వాళ్ళు ఈ రోజున ఒక్కటే కారణం ఏంటంటే వాళ్ళందరూ కూడా రింగ్ అయ్యి కంపెనీలు వాళ్ళందరూ కూడా కలిసి పొగాకు రేటుని తగ్గించి పారేశారు. వాళ్ళు చెప్పేటువంటి కారణం ఏంటంటే చాలా ఉంది మీ దగ్గర అంటున్నారు. గత సంవత్సరం 50 మిలియన్ కేజీల పొగాకులు కొన్నారు. ఎంత కొన్నారు? 15, 18, 20 వేలు కొన్నారు. ఈ రోజున 5,000కి, 6,000కి, 3,000కి కొంటున్నారు. ఎంత అన్యాయం! ఖర్చులు దాదాపు 1,60,000-70,000 వరకు ఎకరానికి పొగాకు పండించాలంటే ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు అవుతున్నటువంటి దాన్ని
కూడా ఈ రోజున ఒక్కసారి రేటు పూర్తిగా తగ్గించి ఆశతోనే తమ కుటుంబాలు గడుపుకోవాలి, తాము కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఆశతో పంట వేసినటువంటి రైతాంగాన్ని నట్టేట ముంచినటువంటి బహుళజాతి సంస్థల మీద ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలి. వారిని సమావేశపరిచి రైతుల వద్ద ఉన్నటువంటి పొగాకు మొత్తాన్ని కూడా వారికి గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర అయినా.